రైతులకు అందరికి నమస్కారం అన్న. ఇక్కడ మన గంగనపల్లె గ్రామంలో మన మైబు వాడుతున్నాడు. ఫస్ట్ టైం ఈ రోజు ఈసారి వాడడం పత్తి చేనుకి ఎట్లా ఉందనేది ఆయన మాటల్లోనే ఉందాం. చెప్పు మైబు, ఎట్లా వాడినావు, ఏం తేడా కనిపిస్తుంది?
తేడా వేసినప్పటి నుంచి అయితే ఫస్ట్ సారికి వేసిన రెండు మూడు రోజులకే బాగానే తేడా కనబడింది. బాగా వచ్చింది చేను అయితే మంచిగా వేయడం వల్ల. ఏం గ్రోతింగ్ బాగుంది.
ఉస్క ఉస్క
తర్వాత వచ్చేసి చెట్టుకి ఏం ప్రాబ్లం లేకుండా బాగా వచ్చింది చేను అయితే.
అంత చేను మొత్తం ఒకటే లెవెల్ ఉంది.
ఒకటే లెవెల్ ఉంది.
ఉస్కోపార మామూలుగా మొక్క బలంగా పెరగదు కానీ ఆయన కూడా బాగా పెరిగింది.
బ.
ఇటదేమో చేను మొత్తం అట్లా అవుతుంది. దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నా నెంబర్ కాల్ చేయండి. పత్తి పంటతో పాటు అన్ని రకాల పంటలకు వాడుకోవచ్చు ఇది.